విద్య, వైద్యం అందించడం ప్రభుత్వ బాధ్యత అని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి నివాసంలో ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని చేశారు. Jagityal నియోజకవర్గంలోని Jagityal పట్నా మరియు Jagityal అర్బన్ రూరల్ మండలం, సారంగాపూర్, భీర్పూర్, రాయికల్ మండలాల సీఎం సహాయనిధి 1,85,20,000 రూపాయల చెక్కులు లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 11 సంవత్సరాలు అవుతుందని, 10 సంవత్సరాల టీఆర్ఎస్ పాలన నడిచిందని, గతంలో అమలు చేసిన కార్యక్రమాలు అన్ని కొనసాగిస్తూ వాటికి అదనంగా ఈ సంవత్సర కాలంలో రాష్ట్ర ప్రభుత్వం మనకు ప్రాథమిక హక్కుల్లో భాగంగా ఉచిత విద్య, ఉచిత వైద్యం రెండూ కల్పింప చేయడం ప్రభుత్వ బాధ్యతగా అన్నారు. ప్రభుత్వ పరంగా ఆరోగ్యశ్రీలో జరిగే వైద్య సదుపాయాలను వినియోగించుకోవాలని, సీఎం సహాయనిధి ద్వారా కొంత మాత్రమే మనకు లబ్ధి చేకూరుస్తుందని, కానీ ఆరోగ్యశ్రీ ద్వారా పూర్తిగా వైద్య సదుపాయం పొందవచ్చని ఆయన అన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత నిరుపేదలకు అండగా నిలుస్తుందని ఆయన గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ చేసిన సంక్షేమ పథకాలను ఈ సందర్భంగా ఆయన వివరించారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఆశించిన ఫలితం పొందలేకపోయినా ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గల్ఫ్ లో అకాల మరణం పొందిన వారి కుటుంబాలకు 5 లక్షల రూపాయల సహాయం అందే విధంగా కార్యక్రమాన్ని అమలు జరిగే విధంగా చేయగలిగానని ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో మనకు ప్రాథమిక హక్కుల్లో భాగంగా ఇదైతే ఉచిత విద్య, ఉచిత వైద్యం ఈ రెండు కల్పింపజేయడం ప్రభుత్వ బాధ్యత. నేను ఎప్పుడు చెప్తుంటా అంటే వాస్తవంగా ఈ వైద్య సదుపాయానికి సంబంధించి ప్రభుత్వ పరంగా మనం పొందేటువంటి యొక్క అవకాశాలు ఏ మేరకు ఉంటాయో వాటిని మనం పొందే ప్రయత్నం చేస్తూ ప్రభుత్వ పరంగా ఏదైతే వైద్య సదుపాయాలు పొందలేమో అప్పుడు మనం విధిలేని పరిస్థితుల్లో ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయించడం సహజం. కానీ మనం ఏం చేస్తున్నాం అంటే మన ప్రభుత్వ పరంగా వైద్య సదుపాయం పొందే అవకాశం ఉన్నప్పటికీ కూడా సరే మనలో ఉండేటువంటి ఒక ఆతృత, ఒక మంచి వైద్య సదుపాయం పొందాలి అనేటువంటి ఒక భావనతోని ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయిస్తున్నాం. దాంతో ఏమవుతుంది, ఆర్థికంగా మన మీద భారం అవుతుంది. ఈ ఆర్థిక భారాన్ని ఏదైతుందో ప్రభుత్వం కొంతమేర సాయం చేయాలని ఈ ముఖ్యమంత్రి సహాయం. అంటే వాస్తవంగా ఇవాళ మనకు 1 లక్ష రూపాయలు ఖర్చు అయినట్టయితే ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి అందే సహాయము ఒక 25% 30% వస్తుంది. అంటే మళ్ళీ మనము ఇంకో భారాన్ని దాకా మన భారం పడుతుంది. ఇవాళ ముఖ్యమంత్రి సహాయ నిధి మనకు కల్పింప చేసేది కేవలం 25-30% పొందగలుగుతున్నాం. మిగిలింది ఏదైతే మన మీద ఆర్థికంగా భారం పడుతుంది. అదే మనం ప్రభుత్వ పరంగా పొందే అవకాశం ఉండగా దాన్ని పొందగలిగినట్టయితే పూర్తి స్థాయిలో ఉచిత వైద్య సదుపాయం పొందుతుంది.
వీళ్ళు ఉదాహరణకు రాజీవ్ ఆరోగ్యశ్రీ ఆనాడు 2004లో దేశంలో ఎక్కడ లేనప్పుడు, చెప్పంటూ నేను దేశంలో ఎక్కడ లేనప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని అమలు చేతలబెట్టింది. ఈ ఆరోగ్యశ్రీ కార్యక్రమంతో ఏదైతుందో గుర్తింపు పొందిన ఆసుపత్రుల్లో మనం పూర్తిగా ఉచిత వైద్య సదుపాయం పొందే అవకాశం ఉంది. ఎలా గుండెపోటు, హార్ట్ డిసీజే కానీ, నెఫ్రాలజీ మూత్రపిండాలే కానీ, యూరాలజీ కానీ, ఆర్థో బొక్కలకు సంబంధించిన కానీ, న్యూరో ప్రమాదం కానీ, ఏదైనా కానీ చెప్పండి, దాదాపు బారాన రుగ్మతలు ఏదైతుందో మనం ఆరోగ్యశ్రీలో కవరేజ్ పొందుతాం. బారాన ఒక చారణ పొందలేకపోతాం, వేరు విషయం అది. మనం ఏం చేస్తున్నాం, ఈ బారాన మనం ఆరోగ్యశ్రీలో పొందే అవకాశం ఉండి కూడా దాన్ని వినియోగించుకునే మనం ప్రయత్నం చేస్తాం. అంటే వాస్తవంగా ఈ ఆరోగ్యశ్రీ గతంలో ఏదైతుందో ఆరంభంలో 3 లక్షలు ఉండేది ఉమ్మడి రాష్ట్రంలో. తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 5 లక్షలు చేసి, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 లక్షల పరిమితిని 10 లక్షలు చేసి, అంటే 10 లక్షల రూపాయల వరకు ఏదైతుందో మన ఆరోగ్యశ్రీలో ఉచితంగా వైద్య సదుపాయం పొందే అవకాశం ఉన్నది. అంటే వాస్తవంగా ప్రభుత్వ ఆసుపత్రులు మనకి ఇక్కడ టీచింగ్ హాస్పిటల్ ఉన్నప్పటికీ కూడా ఈ సూపర్ స్పెషాలిటీ వింగ్స్ పనిచేస్తలేదు. ఈ సూపర్ స్పెషాలిటీ వింగ్స్ పనిచేయలేకపోవడంతో ఏదైతుందో మళ్ళీ మనం ఇతరత్ర ప్రైవేట్ ఆసుపత్రులు పోతాం. ఈ ప్రైవేట్ ఆసుపత్రులు పోయేటప్పుడు కూడా నేను నా యొక్క సూచన ఏంటంటే ఆరోగ్యశ్రీ సదుపాయాన్ని ముందు పొందే ప్రయత్నం చేయాలి. Jagtial లో అందుబాటులో ఉంటే Jagtial అందుబాటులో లేకుండా కరీంనగర్ మనకి ఎంత ఉంది గంట తోవ. Jagtial అందుబాటులో లేకుంటే కరీంనగర్ ఎంత గంట తోవ. ఇప్పుడు గుండె నొప్పి అంటేనేమో అయ్యో ఎట్లా ఆలస్యమైతే దాని పరిస్థితి ఎట్లుంటుందో అని చెప్పని ఎట్లయితే గట్లా అనుకుంటాం. ఇప్పుడు గుండెకి సంబంధం లేక ఇతరత్ర రుగ్మతలు ఉంటాయి కదనే, ఒక గంట అయినా కానీ ఏది ఇస్తుందో మనం వైద్య సదుపాయం పొందగలుగుతాం. కానీ మనం ప్రయత్నం చేస్తలేం. బయట అయిపోయినా కరీంనగర్ కానీ హైదరాబాద్ కానీ ఏదైతుందో ఆరోగ్యశ్రీ సదుపాయం పొందే ప్రయత్నం చేస్తలేం బాబు చెప్పండి. నేను ముఖ్యంగా మన ప్రజాప్రతినిధులు, వీళ్ళ సర్పంచే కానీ, గ్రామ స్థాయిలో ఎంపీటీసీలే కానీ, అధ్యక్షులు మండల పరిషతే కానీ, జిల్లా పరిషత్ సభ్యులే కానీ, స్థానికంగా మున్సిపల్ చైర్మన్ గతంలో బాధ్యత నిర్వర్తించిన వాళ్ళే కానీ, కౌన్సిలర్గా బాధ్యత నిర్వర్తించిన వాళ్ళే కానీ, మనం సాధ్యమైనంత వరకు ఏదైతుందో ఆరోగ్యశ్రీలో ఉచితంగా వైద్య సదుపాయం పొందే ప్రయత్నం చేయండి. ఆరోగ్యశ్రీ అందుబాటులో మనం పొందలేక తప్పనిసరి అయితే మనం జేబులోకి డబ్బు అయినా కానీ పెట్టండి, తగ్గింది. మన ప్రాణం కంటే మించింది లేదు, మన ప్రాణం కంటే మించింది లేదు. కానీ ఆరోగ్యశ్రీని మనం ప్రయత్నం చేయటం మనం మొదటి దాని యొక్క బాధ్యత భావించండి చెప్పండి. వీళ్ళ ప్రసూతి ఉన్నదే మనకి ఇక్కడ మదర్ అండ్ చైల్డ్ కేర్ వచ్చిన తర్వాత ప్రసూతి కూడా వైద్య సదుపాయాలు, పిల్లలకు సంబంధించిన కూడా వైద్య సదుపాయాలు ఉంటాయి. ఇవాళ మీరు అందరూ ఏదైతుందో ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి పొందడానికి కొరకు ఇక్కడికి వచ్చిందే. నేను వాస్తవంగా ఏదైతుందో మీకు నేను అందించే సహాయం ఏదైతుందో ఏదో చన్నీళ్ళలో వేడి నీళ్ళలాగా అన్నట్టు, చన్నీళ్ళలో వేడి నీళ్ళలాగా కలుపుకుంటే అదైతున్నట్టు ఏదో కొత్త కొత్త సహాయం మాత్రమే చెప్పాను. కానీ భవిష్యత్తు రూపంలో ఏదైతుందో నేను మొదటిగా మీకు చేస్తున్న సూచన, ప్రభుత్వ పరంగా పొందే సహాయం, ప్రభుత్వ ఆసుపత్రి, ఆరోగ్యశ్రీ, ఈ రెండు తదుపరి మాత్రమే ఆర్థిక భారాన్ని భరించండి. దాన్ని కూడా భర్తీ చేయడానికి నా వంతు సహాయం ఎప్పటికీ మీకు అందుబాటులో ఉంటాయని చెప్పండి. ఇలా రాష్ట్రంలో మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10-11 సంవత్సరాలు అవుతుంది. సంవత్సరాలు టీఆర్ఎస్ పాలన గడిచింది. సరే, వాళ్ళు కొంతమేరకు చేసి ఉంటారు, వాళ్ళు అసలే చేయలేని చెప్పంటే కూడా అదైతే. కానీ ఇవాళ మనం ఏంటి, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిన కార్యక్రమాల కంటే మిన్నగా మనం ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసే ప్రయత్నం చేస్తున్నాం. అంటే వాస్తవంగా చెప్పంటారు, నేను గత దశాబ్ద కాలం గమనించింది. నేను ఆనాడు శాసనసభ్యుడిగా ఒక పర్యాయం, శాసన మండలి సభ్యుడిగా. కానీ ఇవాళ ఏదైతుందో ఈ సంవత్సర కాలంలో వాళ్ళు గత దశాబ్ద కాలంలో అమలు చేసిన కార్యక్రమాల కంటే మిన్నగా మీరు ఏ కార్యక్రమం తీసుకోండి, వీళ్ళు గతంలో వారు అమలు చేసిన కార్యక్రమాలన్నీ యథావిధిగా కొనసాగిస్తూ, గతంలో వాళ్ళు అమలు చేసిన కార్యక్రమాలన్నీ యథావిధిగా కొనసాగిస్తూ వాటికి అదనంగా ఇవ్వాల ఈ సంవత్సర కాలంలో. అంటే వాస్తవంగా రుణమాఫీ అనేది రైతుకి వల్ల రుణ విముక్తం చేస్తుంది. కేంద్రం ఏం చేస్తుంది, అంబానీ, అదానీ పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకు ఏదైతుందో లక్షల కోట్లు వాళ్ళకి ఏదైతుందో మాఫీ చేసి అండగా నిలబడుతుంది. కానీ కాంగ్రెస్ ఏం చేస్తుంది, కేవలం రైతు కూలీలను దృష్టిలో పెట్టుకుంటుంది. గ్రామీణ ప్రాంతం, నిరుపేద వర్గాలు, దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు అంటారు. 200 యూనిట్ల దాకా ఎవరో మాఫీ దొరుకుతుంది? మా దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు దొరుకుతుంది కాదు కదనే. ఆర్టీసీ బస్సులు ఎవరు పోతారు? గరీబులు పోతారు. ఉన్నోడు ఏం చేస్తాడు, ఏ నీ యొక్క బస్ ఎప్పుడు పోతాడు, ఆటోలో పోతా అని చెప్పని పోతాడు. నిజమా అబద్ధమా? కారు కొనుక్కుంటాడు.
అట్లా ఏదైతున్నదో ఈ కార్యక్రమాలకు తోడు ఇప్పుడు ఇంకొక 4 కార్యక్రమాలు అమలు తలపెట్టి రేపు 26 జనవరి. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వ కాలం లోపల ఏదైతే 10 ఏళ్ళు కొట్లాడినా, 5 ఏళ్ళు ఎమ్మెల్యే కొట్లాయినా, 5 ఏళ్ళు ఎమ్మెల్సీ కొట్లాయినా, మన స్థానికంగా ఏదైతుందో గ్రామాలల్లా స్థానికంగా ఉపాధి లభించక ఊరికి 10% 20% ఏదైతుందో గల్ఫ్లో ఉపాధి పొందుతారు. పాప వాళ్ళు ఏదైతుందో వీళ్ళ కట్టుకున్న భార్యకు కన్న పిల్లలకు దూరంగా ఉండడంతో వాళ్ళు ఒక విధంగా ఆత్మక్షోభ కొంత ఉంటుంది. పిల్లలు విడిచిపెట్టి ఉండాలి, దూరంగా ఉంటే పిల్లలు బడికి పోతున్నారు పోతలేరు, ఎట్లున్నారు అని చెప్పని ఉంటుందా ఉండేది. వాళ్ళు అనారోగ్యానికి గురవుతున్నారు, ప్రమాదాలకు గురవుతున్నారు, చివరి కొన్ని పరిస్థితుల్లో బలవన్ మరణాలు కూడా గురవుతున్నారు. కొన్ని పరిస్థితుల్లో బలవన్ మరణాలకు కూడా గురవుతున్నారు. చెప్పండి, నేను 10 ఏళ్ళు కొట్లాయినా బీఆర్ఎస్ లో చలనం రాలేదా? కానీ నేను పార్లమెంట్ ఎలక్షన్ కొట్లాడినందుకు నేను ఎన్నికల్లో ఆశించిన ఫలితం పొందలేదు. కానీ ఏదైతే ముఖ్యమంత్రి గారితో రేవంత్ రెడ్డి గారితో ఒక కమిట్మెంట్ ఇప్పించాను. ఇవాళ జీవన్ రెడ్డి ఎన్నిక ఫలితం అనేది ఆయన అదృష్టమే, మీ దయ. కానీ ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉన్నది కాబట్టి ఎవరైతే గల్ఫ్ లో మృతి చెందినట్టయితే అది ఏ రకమైన మృతి కానీ చెప్పండి, ఆ కుటుంబాలకు అందరికీ ఏదైతుందో 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందింపజేస్తా అని చెప్పి పేర్కొని ఇవాళ మీకు అందరు కూడా ఎవరు గల్ఫ్ లో మృతి చెందినా కానీ, అంటే మన సర్కార్ వచ్చినప్పటికెళ్ళి ఈ ఏడాదికి వెళ్ళి ఈ సంవత్సరంకి వెళ్ళి అంటున్నాను నేను, ఏది 7 డిసెంబర్ 2023, 7 డిసెంబర్ 2023 నుండి ఆ తదుపరి కాలంకి వెళ్ళి ఎవరు గల్ఫ్ లో మృతి చెందినా ఏ విధమైన చావైనా కానీ వారికి 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం కల్పింప చేయడం ఏదైతుందో ప్రభుత్వ బాధ్యత, నేను బాధ్యత తీసుకుంటాను. కానీ చక్కెర కర్మాగార పునః ప్రారంభం కూడా అని చెప్పి అంటుంది. చక్కెర మనకి ఎందుకంటే వరికి ప్రత్యామ్నాయ సాగు చేయాలని చెప్పి భావిస్తున్నాను. వరికి ప్రత్యామ్నాయ సాగు కావాలంటే ఏదైతున్నదో ఇవాళ మొక్కజొన్న మనల్ని బాగా పెడుతున్నారు, మంచి మంచి పంట. అలాగే చక్కెర కూడా, షుగర్ కేన్ కూడా ఏదైతుందో మంచి పంట. ఈ చక్కెర కర్మాగారాల పునః ప్రారంభాన్ని కూడా ఏదైతుందో ప్రభుత్వం కట్టుబడి ఉంది. మన ముత్యంపేట చక్కెర కర్మాగారమే కానీ, బోధనే కానీ, ముంబోజిపల్లె కానీ ఇవాళ మీకు ఈ మార్చి లోపల దానిపై నిర్ణయం అంటే నిర్ణయం అయింది, పునః ప్రారంభం చేయాలని నిర్ణయం జరిగింది. దాని ప్రాసెస్ ఏదైతుందో మీ మార్చి లోపల మీకు క్లారిటీ వచ్చేస్తుంది. మీకు తప్పకుండా మీకు ఈ సంవత్సర కాలం లోపల ఏదైతుందో చక్కెర సాగు చేయొచ్చు ఇప్పుడు అట్లా తయారవుతుంటే మీకు మార్చి లోపల ఏదైతే ప్రకటన, ఇది కూడా ప్రభుత్వ బాధ్యత.
ఇలా పసుపు బోర్డు కూడా ప్రకటింపబడ్డ సంతోషం నాయన. అది కేంద్రం కానీ రాష్ట్రం కానీ ఎవరిదైనా కానీ ఏదైతుందో అది కూడా కొంత దశాబ్దాల పోరాటం చెప్పంటున్నా. మన ప్రాంతానికి వెళ్ళి పసుపు రైతులు ఏదైతున్నదో మనం ఆశించిన ధర రావటం లేదు. పసుపు బోర్డు ఏర్పాటు చేయగలిగినట్టయితే కొంత నాణ్యత ప్రమాణాలు పెంపొందించబడతాయి. క్రిక్సమ్ అనేది క్రిక్సమ్ అని అంటారు దాన్ని అది పెంపొందించబడ్డైతే మనకు ధర మంచిగా వస్తుందని ఇవాళ కేంద్రం ఏదైతుందో మరి దశాబ్దాల పోరాట ఫలితం ఏదైతుందో పసుపు బోర్డు ఏర్పాటు చేయటానికి కూడా హర్షం వ్యక్తం చేస్తుంది. వాళ్ళకు కూడా నాణ్యమైన గిట్టుబాటు ధర కల్పింపజేయడానికి మనం ఎప్పటికీ సిద్ధం. Thank you.